వెస్ట్ హైదరాబాద్ ఎందుకు ఇంత బాగా డెవలప్ అయింది, ఎందుకు హైదరాబాద్ అంటే ఓన్లీ వెస్ట్ సైడే చూపించేలాగా డెవలప్ అయిందంటే, ఫస్ట్ మేజర్ రీజన్ మనకి IT corridor అనేది ఇక్కడ ఉంది కాబట్టి. సో గచ్చిబౌలి సరౌండింగ్ ఏరియాస్ అంతా కూడా బాగా డెవలప్ అయినాయి కాబట్టి వీటిని బేస్ చేసుకొని సరౌండింగ్ ఉన్న 20 కిలోమీటర్, 30 కిలోమీటర్ రేడియస్ బాగా అప్రిషియేషన్ వచ్చింది. సో ఇక్కడ IT ఉంది, ప్లస్ ఫార్మా కూడా ఉంది కాబట్టి ఈ రూట్లో అప్ టు సంగారెడ్డి వరకు బాగా డెవలప్మెంట్ అయిపోయింది. దీంతో పాటు ఇప్పుడు ఏదైతే మనం ట్రయాంగిల్ చెప్తున్నామో, ఓఆర్ఆర్ సరౌండింగ్లో ఏదైతే శంకర్పల్లి ఏరియా వరకు చెప్తున్నామో, ఈ ఏరియాలో కూడా మోకిలా కావచ్చు, శంకర్పల్లి ఈ బెల్ట్ కూడా బాగా డెవలప్ అయింది. అండ్ దీంతో పాటు ఇప్పుడు రాబోయేటువంటి రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి సంగారెడ్డి దాటిన తర్వాతనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇటు రీజనల్ రింగ్ రోడ్కి, అదేవిధంగా రాబోయే నిమ్జ్ ప్రాజెక్ట్కి దగ్గర అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మనకి ముంబైకి కనెక్టింగ్ రోడ్ కాబట్టి ఈ ఫ్లో అనేది హైదరాబాద్ సరౌండింగ్లో తీసుకుంటే ఫస్ట్ మేజర్గా బాగా డెవలప్మెంట్ హైవే ఏదైనా ఉంది అంటే అది ముంబై హైవే. కాబట్టి ముంబై హైవేకు ఉండే అడ్వాంటేజెస్ ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి ఈ హైవే అనేది కంపేర్ టు అదర్ హైవేస్ చాలా ఫాస్ట్గా, చాలా స్పీడ్గా పెరిగింది.